అందరికీ నమస్కారం. ఆ, మన ఎస్పెషల్లీ రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా ఆ, గౌరవ ఆ, శాసనసభ్యులు గారు కూడా ఈ చెరువుని ఎట్లనా డెవలప్ చేయాలా, మంచిగా ఉన్న మున్సిపల్ ప్రజలకు అందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి చెరువు డెవలప్ చేసినట్టయితే వాళ్ళందరూ వాకింగ్కి కానివ్వండి, సో రిక్రియేషన్ యాక్టివిటీ కానివ్వండి, ఇక్కడ రావచ్చు అనేసి ప్రపోజల్స్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని రమ్మని చెప్పడం లాస్ట్ టైం చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం ఈ మల్లె చెరువును చూసినట్టయితే కూడా ఇక్కడ మంచిగా డెవలప్ చేయడానికి చాలా సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా మంచి స్కోప్ ఉంది. సో అవన్నీ ఒకసారి పరిశీలించి municipal department plus irrigation department so వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని విధంగా వాళ్ళు ప్రపోజల్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. తీసుకొని పోయి మరి దీన్ని ఒక మంచి ఆ, ఆహ్లాదకరమైన ఒక మోడల్ చెరువుగా, సో ఇది ఒక మోడల్ చెరువుగా మనము డెవలప్ చేసినట్టయితే దీన్ని యూజ్ చేసుకొని మనం వేరే చెరువులు కూడా మెదక్ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, లేకపోతే మన జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, వేరే దగ్గర కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎస్పెషల్లీ చెరువులో చూసినట్టయితే మనము ఆ, మంచి లైటింగ్ సిస్టమ్, సో మంచి గ్రీనరీ అవన్నీ డెవలప్ చేసుకొని చెరువుని ఇంకా కొద్దిగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో దానికి సంబంధించి ఎస్టీపీ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని చెప్పడం జరిగింది. సో ఏ విధమైన డ్రైనేజ్ అవన్నీ ఇందులో కలిసినా కానీ అవన్నీ కూడా క్లీన్ చేసి ప్యూరిఫై చేసి ప్రాపర్ ప్యూర్ వాటరే మనకి ఇందులో వచ్చే విధంగా అవి ఎన్షూర్ చేసుకోవడం. సో దీంట్లో చెత్తా చెదారం ఏవి కూడా వేయకుండా అవి ఎన్షూర్ చేసుకోవడం, ఇక్కడ greenery plus other developmental activities అంతా కూడా టేకప్ చేసి ఒక మోడల్ చెరువుగా తయారు చేయడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకోవడానికి మరి మున్సిపల్ ఇరిగేషన్ శాఖ వాళ్ళ ఆ, ప్రణాళికలు అన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేయడం జరుగుతుంది. సో అది ఇదే విలేజ్కి పోతుంది, ఇట్లా తిరిగి మళ్ళీ అటు సైడ్కి
వెళ్తుంది సార్. విలేజ్ లేదు సార్, విలేజ్ లేదు.
సార్,
మళ్ళీ తిరిగి చుట్టూ
పోతుంది.
మనం ఇది త్రీ మీటర్సే ఉంది సార్.
తిరిగి ఆడికి విలేజ్.
ఉమ్,
ఇంప్రూవ్మెంట్స్ కింద ఎయిట్ ఫీట్స్ చేసిన ప్రపోజల్ కూడా ఏంటంటే, instead of going to that bypass, so ఇక్కడ వచ్చి ఇక్కడ సిద్దిపేట పెట్రోల్ ఇటే వెళ్తారు, ఇలా వెళ్ళాలని ప్రపోజ్ చేస్తాం సార్.
um, ఉమ్. హైవే నుంచి ఇట్లా పోతుంది.
ఆ నుంచి బైపాస్ నుంచి వచ్చి డైరెక్ట్ సిద్దిపేట ఇటు వెళ్తాం సార్. ఇన్స్టెడ్ ఆఫ్ అటు వచ్చి తిరిగి వెళ్ళాలి. ఒక two and half three kilometers length తగ్గుతుంది.
okay. దాని ఇప్పుడు అవన్నీ కావాలి, మల్టిపుల్ ప్లేస్ నుంచి వస్తుంది.
అవును, అన్నీ కావాలి
వీళ్ళు ఏదో ఒక దగ్గరనే ఎస్టీపీ కడతారు, బట్ వాటి అన్నింటినీ తెచ్చి ఒక దగ్గర మెర్జ్ చేసి అక్కడ చేసి అక్కడ నుంచే వదలాలి, ఆ టైప్ వేయాలి, లేకపోతే కాదు మరి వేస్ట్ అవుతుంది. సో అది అది వర్కౌట్ చేయండి. సో ఇప్పుడు మీకు ఎన్ని దీన్ని ఇక్కడ వరకు ఉంది?
Most of the city this side sir. ఈ రిడ్జ్ ఉంది కదా సార్, ఇది మొత్తం అంటే పైన కూడా ట్యాంక్స్ ఉన్నాయి సార్.
ఉమ్.
ఆ ట్యాంక్స్ నుంచి వచ్చి ఈ డెవలప్ ఈ అర్బనైజేషన్ మొత్తం దీంట్లోకి వస్తుంది. ఈ రిడ్జి రోడ్ దాటి తర్వాత రిడ్జి కూడా ఉండే సార్. తర్వాత ఏంటంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఆ ట్రైన్ కనెక్ట్ చేసి అది అటు తీసుకెళ్ళి కింద వేస్తుంది
సార్. సార్
అంటే యాక్చువల్గా.
ఎక్కడ అది ఉండాలా? సో అవి అవి లేకపోతే పని చేయవు, అవి ఖరాబ్ అయిపోతాయి. సో ఇప్పుడు ఎస్టిపి చేసినాం సార్. ఉమ్, ఎంత ప్యూరిటీ ఉంటుంది అది?
ఉంది సార్ అది.
అవతల కనెక్టివిటీ టు సిటీ ఉంది సార్. అది మన లేదు సార్,
ఆ, అక్కడ లైటింగ్ ఉందా?
లేదు సార్, పెట్టలేదు.
లేదు సార్.
మీరు ఓన్లీ బండి పైననే లైటింగ్ పెడుతున్నారు.
మొత్తం బీటీ రోడ్. బండి పై.
ఓకే, లైటింగ్ ఇంకా
యారో మార్కో సిట్టింగ్స్ అంటారు, ఖుష్బోన్ అంటారు.
ఆ, ఓకే. లైటింగ్
ఇక్కడ లైటింగ్ ఇక్కడ వరకు
అక్కడ అక్కడ సపరేట్ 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 బిట్స్, ఈ ఈ దీని మట్టుకు ఒకటి, దాని మట్టుకు ఒకటి, సో that different components నుంచి మనం క్లీన్ చేయొచ్చు.
సపరేట్ సపరేట్ బిట్స్ చేద్దాం సార్.
మూతి పలుగుతుంది. ఏమంటున్నావు? Little star.